వర్గం శాసనసభ్యులు ఆహ్వానిస్తున్నారు. లేచి నిలబడి గౌరవపూర్వకంగా వారిని ఆహ్వానిద్దాం. మంచి welcome music తో ఎమ్మెల్యే గారు మన మధ్యలోకి వస్తాం. అందరూ చప్పట్లు కొడుతూ వారిని గౌరవపూర్వకంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. మన యొక్క ప్రియులు
అందరూ చప్పట్లు కొడదాం దయచేసి.
రిపోర్టర్లు ఇవ్వండి ఛాన్స్. రిపోర్టర్, పెద్ద రిపోర్టర్ ఇవ్వండి ఛాన్స్. అందరూ వస్తారా? ఫోటో మిస్ అయిపోయింది. అందరూ వచ్చారా?
ఈ యొక్క క్రిస్టియన్ డేకి పిలవడానికి మరి కమిటీ వారము అలాగే అడ్వై అడ్వైజరీ బోర్డు వారు కలిసి వెళ్ళినప్పుడు ఒక గంట సేపు వారి ఆఫీసులో కూర్చోబెట్టి వారికి వారు మాకు ఇచ్చినటువంటి మర్యాద చాలా గొప్పదండి. అందరూ కూడా చప్పట్లు కొడదాం. నిజంగా నేను ఊహించలేదు మరి దైవ సేవకుల్ని ఎంతగా ప్రేమిస్తారు, అంతగా గౌరవిస్తారని చెప్పి అసలు నేను ఊహించలేదు. గంట సేపు ఆఫీసులో కూర్చోబెట్టి చాలా విషయాలు వారి హృదయం విప్పి మరి మాతో చెప్పుకోవడం జరిగింది. మరి అలాగా మన పెదపూడి మండలం అలాగే అనపర్తి నియోజక నియోజకవర్గంలో ఉన్నటువంటి దైవ సేవకుల్ని ప్రేమించేటటువంటి నాయకులు మరి మరొకసారి మనకి నాయకులుగా ఉండడం అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అంతేకాకుండా మరి వారితో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి మన మండల ప్రతినిధి.
మంచిది. ఈ సమయంలో ఆ, మన యొక్క అనపర్తి నియోజకవర్గం టీడీపీ క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు రెవరెండ్ ఆ విజయరాజు రూబేన్ గారు వచ్చి రెండు మాటలు మాట్లాడాలని వారికి సమయాన్ని అప్పగిస్తున్నాను. వచ్చి మన యొక్క ఎమ్మెల్యే గారి కొరకు ప్రార్థన చేయాలని వారిని ఆహ్వానిస్తున్నాను. ప్రోగ్రామ్ షీట్
ఇవాళ క్రిస్టియానిటీ తీసుకుంటే ప్రపంచంలో అతి పెద్ద మతం ఏదైనా ఉందా అంటే అది క్రైస్తవ మతం అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. హిందూ మతం కొన్ని నాలుగైదు హిందూ దేశాలకు మాత్రమే పరిమితం.
అదేవిధంగా ఇస్లాం మతం తీసుకుంటే దాదాపు కొన్ని దేశాలు, దాదాపు డెబ్బై ఎనభై దేశాల వరకు ఉన్నాయి, అంతవరకు పరిమితం. కానీ ప్రపంచం అంతా వ్యాప్తి చెంది ఉన్నది క్రైస్తవ మతం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. క్రీస్తు జీవించింది చాలా అతి తక్కువ కాలం, ముప్పై మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఆయన జీవించారు. అదేవిధంగా అతి తక్కువ కాలం జీవించిన ఈ ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఆధ్యాత్మికవేత్తల్లో ముగ్గురు మాత్రమే అతి తక్కువ కాలం జీవించారు. ఒకటి క్రీస్తు, రెండు ఆది శంకరాచార్య, మూడు వివేకానందుడు. కానీ ఈ ముగ్గురులో కూడా
స్తుతి చెల్లించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.
God bless you sir. మరి మంచి ఆశీర్వాదకరమైన ప్రార్థనలు నడిపించినటువంటి పెద్దలు జ్యేష్ఠ సాయి గారికి వందనాలు తెలియపరుస్తున్నాను.